ఇప్పుడు ఇది వీళ్ళు ఇన్ ప్రిన్సిపల్ చెప్పిన తర్వాత కూడా మీకు అందరికీ మనసులో ఒకటి ఉంటుంది, వాళ్ళకు కూడా తెలియదు ఏంటంటే ఎస్టీపీలు ఆల్రెడీ రూపకల్పన చేస్తున్నాం. మా మున్సిపాలిటీ నుంచి ఆల్రెడీ పైప్ లైన్లో ఉంది, తొందరలోనే ఎస్టీపీలు చేస్తున్నాం. మీ అందరికీ కూడా అవగాహన కల్పిస్తాను. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్కి అమృత్ 3 స్కీమ్ కింద 250 కోట్లది డిపిఆర్ చేసి మొన్నే వాళ్ళ కన్సల్టేషన్ డబ్బులు లేవంటే కమిషనర్ గారికి చెప్పినాం, డబ్బులు ఇచ్చేసేయండి పంపించమని చెప్పి అది కూడా ప్రజెంట్ చేస్తున్నాం. ఇది తొందరలో అయిపోతుంది. అది కూడా ఎస్టీపీలు అవుతున్నాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అవుతుంది. ఈ రెండే కాకుండా మా వంతుగా నిన్నటి రోజున పూజ చేసినప్పుడు కూడా అందరు మీటింగ్ పెట్టుకున్నాం. ఏదైతే ఎలక్ట్రిఫికేషన్ ఉందో మామూలుగా వినాయక చవితి బ్రహ్మోత్సవాలప్పుడు కరెంట్ అంతరాయం ఉంటుంది, సామాన్య పౌరులకు ఇబ్బంది జరుగుతుందని దాన్ని అధిగమించాలనే ఆలోచనతోనే ఈసారి టవర్స్ ఎరెక్ట్ చేస్తాం. అండర్ గ్రౌండ్ ఈ రోడ్డు విస్తరణ అయ్యేంత వరకు కొద్ది టైం పడుతుంది. ల్యాండ్ అక్విజిషన్ కావచ్చు, మీ కన్సెన్సస్ కావచ్చు, ఊర్లో 10 మందిని అడిగేటువంటి విధానం కావచ్చు. అంతేకాకుండా మనది ఒక టిపికల్ బ్లెండ్ ఇక్కడ తమాషా ఉంటుంది మన ఆచార వ్యవహారాలు. ఒకవైపున హిందూ సాంప్రదాయాలు ఉంటాయి, అంతే స్థాయిలో ముస్లిం భోజనం కూడా ఇష్టపడతారు. ముస్లిమ్స్ వాళ్ళ ఆచార సాంప్రదాయాలను కొనసాగిస్తూనే హిందువుల్ని గౌరవించేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ కలిసి బతికేటువంటి జీవన విధానం ఉంది. ఇది నిరంతరం, ఇది ఇప్పటికేదో మనం కొత్తగా ఏదైనా ప్రయత్నం చేసేది కాదు, గతంలో మనం తెచ్చింది కూడా కాదు. మన ఊరు పుట్టినప్పటి నుంచి కూడా ఈ రకమైనటువంటి భిన్నమైనటువంటి సంస్కృతుల్ని కలిసి మనం జీవించేటువంటి పరిస్థితుల్లోనే మనం బతుకుతాం. ఇప్పుడు మనం తిరువీధులు వెడల్పు చేయాలన్నా కూడా ఏ ఒక కులానికో మతానికో సంబంధించినటువంటి పని కాదు, అందరూ కలిస్తేనే అది వాస్తవ రూపం దాలుస్తుంది. దీనికి ఊర్లో ట్రాఫిక్ సమస్య ఎక్కువ ఉందనే ఉద్దేశానికి మొదటిగా తిరువీధులు చేయడానికి అందరి కన్సెన్సెస్ అవసరం అని చెప్పేసి ఇనిషియల్లీ మనం ఒక ఇనిషియేటివ్ తీసుకొని ఒక అడుగు ముందుకు వేయాలా, ఎక్కడ ఒక ప్రయత్నం మొదలు పెట్టాలనే ఆలోచనతోనే మొన్నటి రోజు నేను బైపాస్ రోడ్ అయితే 7వ తారీఖుకి ఓపెన్ పెట్టుకుంటున్నాం, మదనపల్లి రోడ్ సైడ్. అదర్ ఇంకో 2 మంత్స్ పడుతుంది. అది ఓపెన్ అయిపోతే హై టన్నేజ్ వెహికల్స్ ఒక్కటి కూడా ఊర్లోకి రాయకూడదని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నాం. అంతేకాకుండా యాత్రికులు ఎవరైతే వస్తా ఉన్నారో ఊర్లోకి వీళ్ళందరినీ కూడా బెంగళూరు నుంచి వచ్చే వాహనాలు కావచ్చు, ఇతరత్ర వాహనాలు కావచ్చు, డైవర్ట్ చేసుకుని బైపాస్ నుంచే పంపించేసి కమాండ్లు పెట్టేసేయండి ఊరికి నలువైపులా. ఎక్కడైతే ఊర్లోకి హైటర్నేజ్ వెహికల్ వచ్చి ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతుందో దానికి కమాండ్లు పెట్టేసి, ఈవెన్ మార్కెట్ వాళ్ళని దృష్టిలో పెట్టుకొని, వ్యాపారస్తుల దృష్టిలో పెట్టుకొని, వాళ్ళకు కూడా కన్వెన్స్ కోసము స్మాల్ వెహికల్స్ ఏదైనా లగేజ్ వెహికల్స్ పెట్టుకొని లోపలికి వెహికల్ తెచ్చుకోండి. అలైట్నింగ్ పాయింట్ ఒకటి చూపించేసేయండి దగ్గరలోనే, ఎక్కువ దూరం కాకుండా ఊరు బయట ఆ కమాన్లకు బయట. ఊర్లోకి ఏదైతే మామూలుగా తిరువిధులే కాదు, ఇక్బాల్ రోడ్డు చాలా కంజెషన్ ఉంది, ఇతరత్ర రోడ్డు కూడా చాలా కంజెషన్ ఉంది. ఇది ఒక క్రైమ్ పెరగడానికి ఒక కారణంగా కనపడుతుంది నా వరకు. నేను ఆలోచన, నా అనుభవం రీత్యా చెప్తాను. మన జీవన విధానంలో కూడా మార్పు రావడం వల్ల, మార్పు రావాలంటే ఫస్ట్ మనం నివసించేటువంటి ప్రాంతాలు మార్పు ఉండాలని బలంగా నమ్ముతాను. అది మన జీవన విధానం మీద కావచ్చు, మన ఆలోచన విధానం కావచ్చు, మన జీవన శైలిలో కావచ్చు, బలమైనటువంటి ప్రభావం చూపిస్తుందని బలంగా నమ్ముతాను. అందులో భాగంగానే మొన్నటి రోజున కాలేజ్ దగ్గర కూడా ఆ వెజిటబుల్ మార్కెట్ని ఇమ్మీడియట్గా షిఫ్ట్ చేయమన్నాను. వెహికల్ ఏదైతే పార్కింగ్ పెట్టారో వాళ్ళని కూడా ఆర్టీసీ బస్ స్టాండ్లో ల్యాండ్ తీసుకొని అక్కడికి షిఫ్ట్ చేసి వాళ్ళని అక్కడే అవైలబిలిటీ ఉండేటట్టు ఏర్పాటు చేయమన్నా డిఎం గారిని కూడా పిలవడం జరిగింది మీటింగ్. మీ అందరి నాలెడ్జ్ కోసం చెప్తున్నా, ఇది మళ్ళీ రిపీట్ చేస్తున్నా. అంటే these are the small things which we can do, మనం చేయగలుగుతాం వితౌట్ స్పెండింగ్ మనీ, డబ్బు ఖర్చు పెట్టకుండా చేయగలిగినటువంటి పనులు ఇవి. మనకు ఆల్రెడీ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని యూజ్ చేసుకుంటాం. మళ్ళీ టెంపుల్ నుంచి కూడా ఇందాక ఎలక్ట్రిక్ వెహికల్ గురించి ఆయన చెప్పినారు, ఇది మేము ఆల్రెడీ ప్లాన్ చేసినాం. 2 బస్సుల్ని టెంపుల్ నుంచి మీరు పర్చేజ్ చేసుకోవడానికి పర్మిషన్ ఇవ్వండి, లేదంటే సిఎస్ఆర్లో నేను వాళ్ళు ఎవరితో మాట్లాడైనా చేయించిస్తాను. మనము బయట ఊరికే వచ్చిన యాత్రికుల వెహికల్స్ అన్ని కూడా ఊరి బయట ఆపేసి పార్కింగ్ ఒక మంచి స్థలం చూపించండి, municipality will take care of it. మీరు టెంపుల్ వాళ్ళు మీరు చేయాల్సిందల్లా ఏమంటే ఒక టోల్ ఒకటి ఏర్పాటు చేయండి ఆ రోడ్లో. సో that ఏమవుతుందంటే ఊర్లో ఉన్నటువంటి కార్లకు మాత్రము ప్రవేశం ఇవ్వండి. వాళ్ళకు ఫాస్ట్ ట్యాగ్ రూపంలో ఒక ట్యాగ్ ఇద్దాం, it's free of cost. Temple has to raise the funds for that to maintain the toll gate. మనుషుల మీద పెట్టద్దు. దానికి హౌస్ మ్యాపింగ్ చేయండి, ఎవరెవరు వాహనదారులు ఉన్నారు, యజమానులు ఉన్నారు, వాళ్ళకు ఉన్నటువంటి వెహికల్ ఏంది, దాని నెంబర్ ఏంది అనేది కలెక్ట్ చేసుకోమని చెప్తాను. మీకు ఇంకా విజిలెంట్ పోలీసింగ్ ఉండాలనే ఆలోచనతోనే ఇప్పుడు సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది. కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ఆల్రెడీ జరిగిపోయింది, పని అయిపోయింది. దాన్ని ఇనాగ్రేట్ చేసేకి మొదలు పెడతానే పాపం కదిరిలో ఏదో సమస్యలు ఉన్నట్టున్నాయి, పోలీసు వాళ్ళకి సమస్యలు వస్తాయి, ఇమీడియట్గా మీద మీద వస్తుంది.
మంచి పనులు చేస్తాను.
ఈరోజు జరగాల్సింది మళ్ళీ 2 రోజులు పోస్ట్పోన్ అయింది, కానీ జరిగిపోయింది, పని అయితే అయిపోయింది. అది మీ అందరి నాలెడ్జ్ చెప్తున్నా. ఈ కమాండ్ కంట్రోల్ సిస్టమ్ ఉంటే ఏమవుతుందంటే ప్రతి మనిషి మూవ్మెంట్ కూడా ట్యాగ్ అయ్యి ఉంటుంది. ఊర్లోకి వచ్చేవాడు ఎవడు, పోయేవాడు ఎవడు అని చెప్పేసి వెహికల్ మూవ్మెంట్స్ కూడా ఒక యాప్ ఉంటుంది. ఒక వెహికల్ ఎన్నిసార్లు పలానా టైంలో పాస్ అయిందనే డేటా కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది. దీంట్లో కొద్ది వరకు నేరాలు అరికట్టడంలో మనము సఫలీకృతులమవుతామని చెప్పేసి ఆలోచనతోనే ఆ కార్యక్రమం రూపుదిద్దుకుంది. పూర్తి స్థాయిలో రూపం కూడా దాల్చింది. అది ఇప్పుడు ఇవేవైతే ఉన్నాయో మనం చెప్తున్నది కాలేజ్ సర్కిల్లో ఒక కమాన్ పెట్టమంటున్నాం. ఆ వెహికల్స్, హై టన్నేజ్ వెహికల్స్ మనకు వస్తానే, సిమెంట్ లారీలు, దీని నుంచి యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఊర్లో పొల్యూషన్ వస్తుంది, వ్యాపారస్తుల షాపులకి మన్ను పడుతుంది, ఇవన్నీ ఇబ్బందులు జరుగుతున్నాయి.
ఈరోజు స్టార్ట్ చేసినాము డెమో.
అంటే వాళ్ళని 7వ తారీఖు అయితే పూర్తి స్థాయిలో అమలు చేయమని, స్లోగా ఇంజెక్ట్ చేయమని చెప్పినాం మేము. మీరు ఇదంతా కూడా జనహితం కోసమే మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలు, దీంట్లో అన్యదా భావించొద్దు. మీరు కూడా పూర్తి స్థాయిలో అవగాహన పెంచుకొని సహాయ సహకారాలు అందించమని చెప్పేసి కూడా కోరుతున్నాం. అంతేకాకుండా ఇప్పుడు విస్తరణ ఇవన్నీ కూడా స్మాల్ ఫస్ట్ స్టెప్ ఇది. దీంట్లో ఎక్కడ కూడా డిస్ట్రక్టివ్గా ఆలోచన కానీ, లేదంటే వెస్టెడ్ ఇంట్రెస్ట్ పెట్టుకొని మాకేదో వ్యక్తిగతమైనటువంటి లాభాపేక్ష పెట్టుకొని చేసేటువంటి కార్యక్రమం కాదు ఇది. మన ఊరు బాగుండాలా, మన ఊరు ప్రజలు గౌరవంగా గర్వంగా ఉండాలా, ఏ ఊరికి పోయినా మా ఊరు అన్ని ఊర్ల కంటే బాగుందని చెప్పుకోవాలనే ఒక ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇవి. జీవన ప్రమాణాలు పెరగాలనే ఆలోచన. ఇనిషియల్గా నేను ఎప్పుడు కూడా ఈ సంవత్సర కాలంలో చాలామంది నెగిటివ్ చూపించే ప్రయత్నం కూడా చేసినారు. ఏంటంటే ఆథరైజ్డ్ లేఅవుట్ ఉండాలా అని చెప్పి ఇన్సిస్ట్ చేసినప్పుడు నెగిటివ్ సిగ్నల్స్ కూడా పంపించుంటారు. నాకు తెలుసు అది. ఖచ్చితంగా someone has to bell the cat, ఎవరో పిల్లి మెడలో గంట కట్టాలా, కట్టినప్పుడు ఆ శబ్దం వినాల్సి వస్తుంది, ఇన్నా పర్వాలేదు మంచి జరుగుతుందనే ఆలోచనతో గట్టిగా కూర్చున్నారు. దీన్ని నెగిటివ్గా ప్రయత్నం చేసి చేసి పాపం వాళ్ళ ఈ రోజున డైల్యూట్ అయిపోయినారు. కానీ నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఈ రోజున ఇంత మంచి సమయంలో ఇది మాట్లాడాలనుకుంటున్నారు కానీ మాట్లాడుతున్నారు. ఎల్ఆర్ఎస్ ఇచ్చింది ప్రభుత్వం. మేము ఎవరినైనా కట్టడి చేయాలా లేదంటే ఇబ్బంది పెట్టాలా, వ్యక్తిగతంగా కక్ష పెట్టుకున్నాము ఒకరి ఆస్తుల మీద ఒకరి వ్యవహారాల మీద ఒక వ్యాపారం చేయకూడదనే ఆలోచన మాకు లేదు. ప్రభుత్వ నిర్ణయం ఇది. ఎల్ఆర్ఎస్ స్కీమ్ ఇచ్చింది, రెగ్యులరైజ్ చేసుకుని అప్పట్లో ఎల్ఆర్ఎస్ లేకపోయినా నేనే చెప్పిన, అప్పీల్ చేసిన, కమిషనర్ గారికి వెసులుబాటు ఇచ్చిన, మీరు అవుట్ ఆఫ్ the way అయినా కూడా ఎల్ఆర్ఎస్ చేసుకుంటాము, డబ్బులు కడతాము, ఎవరైనా లేఅవుట్ వాళ్ళంటే డబ్బులు కట్టేసి రెగ్యులరైజ్ చేసి ఇచ్చేసేయండి, వాళ్ళని ఇబ్బంది పెట్టద్దండి, ఎవరైనా సైట్లు కొన్న వాళ్ళకి వాళ్ళ పనులు చేసేయండి అని చెప్పినాం. కానీ ఎవరు ముందుకు రాలేదు, ఎందుకంటే మళ్ళీ డబ్బులు పెట్టాలి, వాళ్ళు అప్పనంగా డబ్బులు కొట్టేసే వారం పెట్టుకున్నారు, ప్రభుత్వానికి ఇచ్చే డబ్బులు ఎగ్గొట్టేటువంటి కార్యక్రమం పెట్టారు. వాళ్ళందరికీ చెప్తాను, ఈరోజు this is official, this is GO LRS, ఇది వాళ్ళు చదువుకోవచ్చు. ఇప్పటికైనా మారండి మీరు. మీరు చేసే దొంగ వ్యాపారాలకి, రియల్ ఎస్టేట్ పేరు మీద మీరు చేసిన మోసాలకి ఫుల్ స్టాప్ పెట్టండి. ఎల్ఆర్ఎస్లో రెగ్యులరైజ్ చేసుకోమని చెప్పేసి కోరుతుండా. ఈ జీవో అథెంటిక్గా మీరు కూడా ప్రెస్ మీట్ పెట్టి మరీ పబ్లిష్ చేసి ఇవ్వండి వాళ్ళకి. పబ్లిక్ డొమైన్లో కూడా ఎట్లా ఉంటుంది, మీరు దీన్ని కొంచెం క్యాంపెయిన్ మోడల్ తీసుకోండి. మనం చేయాల్సిన పని లేదని ఆ రోజు అంత పెద్ద మీటింగ్ పెట్టిన ఎల్ఆర్ఎస్ వచ్చింది, చేసుకోవచ్చు వాళ్ళు. అంటే మా ఆలోచనలో ఒకటే, ఏది జరిగినా ప్రపంచమంతా ఒకవైపు నాగరికంగా అత్యాధునికమైనటువంటి జీవన శైలితో పరిశుభ్రంగా బతకల్లా, healthy environment, eco friendly environment. మనము పిల్లల్ని వచ్చే రోజుల్లో ఒక పెద్ద సంపదగా మళ్ళీ మన పిల్లలు ఉండాలా ఈ ప్రాంతాలకు అనే ఆలోచనతో ప్రభుత్వం, ప్రపంచం పరిగెడుతోంది. కానీ మనం కన్జర్వేటివ్ మైండ్ సెట్తో ఇప్పటికి కూడా కన్వెన్షనల్ సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనతో మేము ఇట్లే ఉంటామంటే అది నష్టపోయేది మనమే. మారాల మనం, మన ఆలోచనలో మార్పు రావాల. వ్యాపారస్తులకు కూడా అప్పీల్ చేస్తా ఉన్నా, real estate think of authorized layouts. మీకు ఎవరికి కూడా డబ్బులు ఇచ్చే పని లేదు. మీరు ఊరికి అపోహలు సృష్టించి ఎండ్ యూజర్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, అది తప్పు. అది మీరు ప్రభుత్వాలు ఉండేదే ప్రజలకు పనిచేసి ప్రజలకు మెరుగైనటువంటి సదుపాయాలు కల్పించి, ప్రభుత్వ ఉద్దేశము చాలా స్పష్టంగా ఉంది. ఎక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో కూడా తప్పుడు పనులకి మేము సహకరించడం లేదు, కానీ సక్రమైన పనులకి సహకరిస్తూనే వస్తాము, జరగమని చేసుకోమని చెప్తాము. వాళ్ళు చేసే దొంగ పనులను ఫెసిలిటేట్ చేయలేదని కొంతమంది పని కట్టుకొని ప్రభుత్వం మీద లేదంటే ఎమ్మెల్యేల మీద ఒక దుష్ప్రచారం చేసినారు. అది దుష్ప్రచారమే, అది వాస్తవం కాదు. మేము ఎప్పుడు ప్రజాహితంగానే పనిచేస్తూ వస్తాను, వాళ్ళకి మంచి చేసేటువంటి విధంగానే పనిచేస్తూ వస్తాను. We don't have any vested interest. ఈరోజు ఏమైపోయిందంటే ఈ ప్రభుత్వం మారిన తర్వాత గత ప్రభుత్వంలో డబ్బులకు అలవాటు పడిన వాళ్ళు, లేదా దొంగ పనులకు అలవాటు పడిన వాళ్ళు, దొంగ మైనింగ్కి అలవాటు పడిన వాళ్ళు, వాళ్ళకి ఏదన్నా తప్పు చేసి నేను ఎత్తి చూపిస్తే కక్ష సాధింపు అనే పేరు పెడతా ఉన్నారు. మీరు చేసే వ్యాపారాలకు ఎవరు ప్రభుత్వాలు వ్యతిరేకించవు. కాన్స్టిట్యూషన్ ఏదైతే మీకు రైట్ ప్రొవైడ్ చేసిందో, వ్యాపారం చేసుకునేటువంటి హక్కు ఏదైతే ఉందో, మీరు వ్యాపారం సక్రమంగా చేసినంతసేపు ఏ ఇబ్బందులు ఉండవు. ఇన్కమ్ ట్యాక్స్ రేట్ జరిగితే ఎవరైనా కక్ష సాధింపు అంటారా? ఎవడు అనడు. అంతే స్థాయిలో ట్యాక్స్ ఎవడన్నా జిఎస్టీ ఎవడు వచ్చేసి ఆ షాప్లో పట్టుకుంటే ఎవడైనా కక్ష సాధింపు అంటాడా? ఎవడు అనడు. రోడ్లో ఎప్పుడన్నా వ్యాపారస్తులు బట్టలు తీసుకొస్తా ఉంటారు, వంట గూడ్స్ వెహికల్ ఉంటుంది, వాడిని ఆపుతారు. ఆపినప్పుడు మాకు ఫోన్ చేసినప్పుడు ఏదో నామినల్ కట్టించుకొని పంపించట, నా గవర్నమెంట్కి ట్యాక్స్ రెవెన్యూ కావాలి కదా అంటారు. అందుకే కట్టించుకొని పంపించిన ఒక అప్లికేషన్ చెప్తాం. అదే కక్ష సాధింపు కాదు. ప్రభుత్వ సంస్థలు ఉండేదే చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ మెయింటైన్ చేసేది. అందులో భాగంగానే ఇప్పుడు మనం ఆలోచన చేస్తున్నది ఏమంటే, అది ఒక లైన్ చెప్పదలుచుకునే కాబట్టి అవుట్ ఆఫ్ వే చెప్తాను మీకు, మీకు ఇబ్బందికరంగా అయితే క్షమించాలి దాన్ని. కాకపోతే ఏమంటే ఇప్పుడు మనం ఆలోచిస్తున్నది ఎలక్ట్రిఫికేషన్లో డ్రాస్టిక్గా చేంజెస్ వచ్చినా మన ప్రాంతము పూర్తి స్థాయిలో దీన్ని అడ్రస్ చేసేయడంలో వెనకబడి ఉన్నాము. దీని మీద ఒక అడుగు ముందుకు వేసేసి మనం ఇప్పుడు పోతా ఉన్నాం. దయచేసి ఇవన్నీ కూడా అర్థం చేసుకోమని కోరుతా ఉన్నాం. ఇప్పుడు తిరువీధుల విషయంలో వచ్చిన.